శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కార్తీక పురాణం 15వ అధ్యాయంలోకి వచ్చేసామండి. ఈ కార్తీక మాస పురాణంలో 5వ అధ్యాయంలో కార్తీక దీపారాధన ఫలితం గురించి వివరిస్తున్నారు. కార్తీక మాసంలో చేసే అర్చనలు, జపం, దానాలు తదితర ధర్మకార్యాల వల్ల ఫలితాలు ఎలాంటివో, వాటి గురించి తెలిసి కూడా ఆచరించకపోవడం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరిస్తున్నాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో నెల రోజుల పాటు హరినామస్మరాన్ని గానం చేయటం, హరికి సంబంధించిన కీర్తనలు పాడటం, శివుడు లేదా విష్ణుమూర్తి దేవాలయాల్లో దీపారాధన చేయడం, వీటిల్లో ఏ ఒక్కటి చేయని వారు కాలసూత్రం అనే నరకానికి పోతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున త్రికరణ శుద్ధిగా శ్రీహరిని పూజించిన వారికి అఖండమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఆ రోజున శ్రీమన్నారాయణుడిని గంధం, పుష్పాలతో, అక్షంతలతో పూజించిన వారికి విశేషమైన పుణ్యం వస్తుంది. ఈ విధంగా మొత్తం కార్తీక మాసం 30 రోజులు విడవకుండా చేసిన వారికి వైకుంఠానికి చేరుకునే పుణ్యం వస్తుంది. వీరిని తీసుకువెళ్ళటానికి దేవదూతలు స్వయంగా విమానం తీసుకొస్తారు. శాస్త్ర విధానంగా మొత్తం కార్తీక మాసం 30 రోజుల పాటు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో అయినా భక్తి శ్రద్ధలతో ఆవునెయ్యితో దీపం పెట్టిన పూర్తి పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఆవు పాలు పితకటానికి ఎంత సమయం పడుతుందో కనీసం అంత సమయమైనా సరే కార్తీక మాసంలో ఏదైనా దేవాలయంలో కానీ ఇంట్లోని దేవతా మందిరంలో కానీ దీపాన్ని పెడితే మరణం తర్వాత ఉత్తమ జన్మ లభిస్తుంది. ఇతరులు చేసిన దీపం కొడిగట్టకుండా చూసిన, ఒత్తిని ఎగదోసిన, కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించిన సమప్త పాపాలు తొలగిపోతాయి. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ఉందు, చెబుతాను విను అంటూ వశిష్ఠ మహాముని కార్తీక దీపదానం గురించి పురాణ కథ చెప్పడం ప్రారంభించాడు. ఎలుక మానవ జన్మ పొందడం గురించి వివరిస్తున్నారు. పూర్వం సరస్వతీ నదీ తీరంలో శిథిలావస్థలో ఓ శివాలయం ఉండేది. కర్మనిష్ఠుడు అనే పేరు కలిగిన ఓ యోగి దేశయాత్ర చేస్తూ ఓ రోజున అక్కడకు వచ్చాడు. ఆ రోజు కార్తీక మాసం ప్రారంభం కావటంతో ఆ నెల రోజులు అక్కడే ఉండి అర్చనలు చేసుకోవాలని, పురాణ పఠనం చేయాలని అనిపించింది. శివుడే ఆ విధంగా ఆజ్ఞాపించాడని ఆ యోగి భావించాడు. ఆలయాన్ని శుభ్రం చేసి తోరణాలు కట్టాడు. పక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి అక్కడి వారిని అడిగి దీపారాధనకు అవసరమైన ప్రమిదలు, నూనె, వత్తులు తదితర సామాన్లంతా తీసుకొచ్చాడు. ఆ వస్తువులతో మొత్తం 12 దీపాలు పెట్టాడు. గ్రామస్తులను పురాణాలు వినటానికి రావాల్సినదిగా ఆహ్వానించాడు. అలా నిత్యం స్వామిని అర్చనలు చేస్తూ పురాణాలు చదువుతుండేవాడు. ఓ రోజున ఆ దేవాలయంలో తిరుగుతున్న ఓ ఎలుక గర్భాలయంలోకి ప్రవేశించింది. అక్కడ ఆరిపోయి ఉన్న ఒత్తిని చూసింది. ఆవు నెయ్యితో తడిసిన ఆ ఒత్తి నుంచి కమ్మటి వాసన వస్తుండడంతో అదేదో తినే వస్తువు అని భావించింది. వెంటనే ఆ ఒత్తిని నోటితో పట్టుకుని బయటకు వచ్చింది. ఇలా వస్తున్న సమయంలో పక్కనే వెలుగుతున్న మరో ఒత్తి ఈ ఒత్తిని అంటుకుంటుంది. దీంతో ఎలుక నోటిలో ఉన్న ఒత్తి వెలిగింది. మరుక్షణమే ఆ ఎలుక మనిషిగా మారిపోయింది. మెరుపు మెరిసినట్లుగా ఏదో తీవ్రమైన కాంతి వచ్చినట్లు అనిపించింది.
ఆ పక్కనే ధ్యానంలో ఉన్న కర్మనిష్ఠుడు కళ్ళు తెరిచి చూశాడు. పక్కనే నిలబడి ఉన్న ఆ కొత్త వ్యక్తిని నువ్వెవరు అంటూ ప్రశ్నించాడు. అందుకు అతడు, స్వామి, నేను ఈ ఆలయంలో తిరిగే ఎలుకను. ఉదయం నుంచి నాకు తినటానికి ఏమీ దొరకలేదు. ఆవునేతి వాసన వస్తున్న ఒత్తిని తినే వస్తువు అనుకొని నోటితో పట్టుకొని వచ్చాను. దారిలో ఉన్న మరొక దీపానికి అంటుకొని నా నోటిలో ఉన్న వత్తి వెలిగింది. కార్తీక మాసం కావటంతో దీపం వెలిగిన పుణ్యఫలితం కాబోలు నేను ఎలుక రూపం పోయి మానవ రూపం వచ్చింది. నేనెవరు? నాకు ఎందుకు ఎలుక రూపం వచ్చింది? దయచేసి తెలియజేయండి అంటూ ప్రార్థించాడు. కర్మనిష్ఠుడు దివ్యదృష్టితో చూసి ఆ వ్యక్తి పూర్వజన్మ గురించి వివరాలు తెలుసుకున్నాడు. నాయనా, పూర్వజన్మలో నీ పేరు బాహ్లికుడు. నువ్వు జైన మతానికి అవలంబించేవాడివి. కుటుంబాన్ని పోషించడానికి వ్యవసాయం చేసేవాడివి. నీకు ధనాశ చాలా ఎక్కువ ఉండేది. దేవపూజలు చేసేవాడివి కాదు. దుర్మార్గులతో స్నేహం చేసి నిత్యం చేయాల్సిన కర్తవ్యాన్ని విడిచిపెట్టావు. సజ్జనుల్ని అకారణంగా నిందించేవాడివి. వేద పండితులను అవమానించేవాడివి. శాస్త్రం నిషేధించిన రోజుల్లో నిషేధించిన ఆహారాన్ని భుజించేవాడివి. నీ భార్యకు సేవ చేయటం కోసం దాసిని నియమించి ఆ దాసితోనే నీ పిల్లలకు భోజనం పెట్టించేవాడివి. ఆమెను తాకుతూ నీచంగా ప్రవర్తించేవాడివి. నీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారికి పాలు, పెరుగు, మజ్జిగ అమ్మేవాడివి. కూతురిని కూడా ధనానికి అమ్మావు. ఇలా అనేక అక్రమమైన మార్గాల్లో ధనాన్ని సంపాదించేవాడివి. ఇలా సంపాదించిన ధనాన్ని నువ్వు అనుభవించలేకపోయగా నీ కుటుంబానికి కూడా ఇచ్చేవాడివి కాదు. మొత్తం ధనాన్ని నీ ఇంటి పెరడిలో పాతిపెట్టావు. జీవితకాలం పిసినారిగా జీవించావు. మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తావు. నీ పుణ్యం కొద్దీ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజున శివుడి సన్నిధానంలో దీపం వెలిగించిన పుణ్యానికి పూర్వజన్మలో చేసిన పాప ఫలితాలన్నీ నశించి తిరిగి మానవ రూపం నీకు లభించింది. నీ ఇంటికి వెళ్ళి భూమిలో పాతిపెట్టిన ధనాన్ని బయటకు తీసి దాన ధర్మాలు చెయ్యి, భగవంతుడికి సేవ చెయ్యి. ఇలా చేస్తే నీకు తప్పకుండా మోక్షం వస్తుందని కర్మనిష్ఠుడు బాహ్లికుడికి చెప్పాడు. బాహ్లికుడు ఆ యోగికి అనేక నమస్కారాలు చేసి తన ఇంటికి వెళ్ళాడు. బతికినంతకాలం కార్తీక మాసంలో క్రమం తప్పకుండా దీపారాధన, దీపదానం చేసేవాడు. ప్రత్యేకంగా కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో నదీ స్నానం చేసేవాడు. ఇలా జీవితాంతం కార్తీక వ్రతం చేసి అంత్యకాలంలో మోక్షం పొందాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 15వ అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని అంశాల వల్ల మీకు మరికొన్ని విషయాలు తెలిసాయని నేను అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.